మల్కాజిగిరి అల్వాల్లో రాము యాదవ్, చిన్న యాదవులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని గ్రేటర్ హైదరాబాద్ యాదవ సంఘం చైర్మన్ వెంకటేష్ యాదవ్, నందకిషోర్ యాదవ్ అన్నారు. ఈ సంఘటనపై మండల్ రాధాకృష్ణ యాదవ్ మైనంపల్లి హనుమంతరావుకు ఫోన్ చేసినప్పుడు దురుసుగా ప్రవర్తించడం, చౌరస్తకు రండి అంటూ వీధి రౌడీలాగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, అతని కుమారుడు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ వ్యవహరించిన తీరు సభ్య సమాజానికి సిగ్గుచేటన్నారు. రాజకీయాలంటే గుండాగిరి చేయాలని చెప్పదలుచుకున్నారా అని ప్రశ్నించారు. మైనంపల్లి హనుమంతరావు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికైన మీరు ఇలా ప్రవర్తించడం సరైనది కాదు. భవిష్యత్తులో యాదవులపై దాడులకు దిగితే సహించేది లేదని వారు హెచ్చరించారు.
ఒక పోలీస్ వ్యవస్థ సరిగ్గా లేదు. మా జిహెచ్ఎంసీలో ఒక్క మాట్లాడ పనిచేస్తలేరు.
నేను మస్తు అందరికి సప్లై అవుతుంది.
ఆ? మరి ఎట్లా మాట్లాడతారు? మొన్న ఆడ మహారాజ్ ఒక డిస్మెంటల్ అయింది కదా. నేను చెప్పు మాటకి ఏం చెప్పిందని
ఇది మర్డర్లు అయితే నాకు అది వినేది లేదు, ఏమవుతుంది.
చంపేస్తా అని చెప్పినాడు.
రాజకీయం లేకుండా మన చేసినా మంచిగా.
ఈ మా తాన లౌండగాడ లౌండ్ పర నేను పోలే పోలీస్ స్టేషన్కు చక్కగా పోయి ఆడ అడిషనల్ డీసీపీ దగ్గర పోయి కూర్చున్నా. ఇక ఆయననే బాగా చెప్పాడు, చెప్పి తెలిసేసి అట్లా ఏం లేదని.
అందరికీ నమస్కారం. నేను వి పాండు యాదవ్, యాదవ సంఘం గ్రేటర్ హైదరాబాద్ అడ్వైజర్గా మాట్లాడుతున్నా. మొన్న మల్కాజ్గిరి అసెంబ్లీలో ఏదైతే మా యాదవుల పైన ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు దాడి చేసిండ్రో దాన్ని యాదవ సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా భౌతిక దాడులు ఏవైతే మా యాదవుల పైన చేస్తుండ్రో, చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాము. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న యాదవులం అందరం కూడా ఒకటయ్యి ఎవరైతే భౌతిక దాడులు చేసిండ్రో వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తామని మేము తెలియజేస్తున్నాం. 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మైనంపల్లి గారు ఏమాత్రం పరిపక్వత లేకుండా వ్యవహరిస్తున్నాడు. బోనాల విషయంలో, బోనాల పండుగ విషయంలో, చెక్కుల పంపిణీ విషయంలో చెక్కులు ఎప్పుడు ప్రతిసారి ఇచ్చే స్థానాన్ని కూడా మార్చి కావాలని మా యాదవులపై దౌర్జన్యం చేయాలని వేరే స్థానంలో పెట్టి కనీసం స్టేజ్ నాలెడ్జ్ కూడా లేకుండా వాళ్ళు వచ్చినప్పుడు కనీసం వాళ్ళకు స్టేజ్ మర్యాద కూడా ఇవ్వకుండా కావాలని వారిపై దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ దౌర్జన్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ అధికారులతో కూడా మేము ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. వీధి రౌడీలు లేక ప్రవర్తిస్తుంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నోళ్ళు వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేకుండా, ఎటువంటి చర్యలు లేకుండా ఉంటున్నారు. అదే ఏదైనా పార్టీ కార్యకర్తలు నిరుద్యోగుల గురించి కానీ లేదా పెన్షన్ల గురించి కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి కానీ ధర్నా చేస్తే మాత్రం పొద్దున్నే వచ్చి వాళ్ళని ఇంట్లో నుంచి తీసుకుపోయి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. కానీ ఇలాంటి ప్రజాప్రతినిధుల మీద, రౌడీలుగా వ్యవహరించే ప్రజాప్రతినిధుల మీద ఇప్పటి వరకు ఎటువంటి కేసు లేదు. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షులకు కూడా నేను విన్నవిస్తున్నా, మేము మాట్లాడేది రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం, యాదవ్ సంఘం తరపు నుంచి మాట్లాడుతున్నాం. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే వాళ్ళ ప్రతినిధులు ఉంటారో రాజకీయ నాయకులు పోలీసులతోని అనుచిత భాష మాట్లాడినప్పుడు, పబ్లిక్గా అనుచితంగా వ్యవహరించినప్పుడు ఎందుకు వాళ్ళపైన చర్యలు తీసుకుంటలేరని నేను వివిధ పార్టీల రాష్ట్ర అధ్యక్షులను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలు 2 సార్లు 3 సార్లు ప్రజాప్రతినిధిగా అవకాశం ఇచ్చినప్పటికీ ఏమాత్రం పరిపక్వత లేకుండా, ప్రజలతో ఏ విధంగా వ్యవహరించాలనో తెలియకుండా వ్యవహరించే వారికి మరొకసారి చోటు ఇవ్వద్దని నేను వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా మల్కాజ్గిరిలో ఎవరైతే యాదవ సోదరులు ఉన్నారో దాదాపు 40,000 ఓట్లున్న యాదవులు వీళ్లకు అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపితే వాళ్ళు తిరిగి వాళ్ళు మనకు ఇచ్చే బహుమతి ఈ విధంగా ఉంది. కాబట్టి ఈసారి రాజకీయ చైతన్యంతో వ్యవహరించి, సామాజిక స్పృహతో వ్యవహరించి ఎవరైతే సమర్థవంతులో, ఎవరి చరిత్రనైతే మంచిగుందో, ఎవరైతే మంచిగా ప్రజలకు అనుకూలంగా ఉంటారో, సమాజానికి అనుకూలంగా ఉంటారో, పరిపక్వత చెందిన వ్యక్తులు ఉంటారో అటువంటి వారిని ఎన్నుకోవాలని నేను ఇక్కడ యాదవులందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయాలలో ఉన్నవారందరూ కూడా, ప్రజాప్రతినిధులుగా ఉన్నవారందరూ కూడా కేవలం డబ్బులతో ఏదైనా చేయొచ్చని అనుకుంటే, కేవలం అధికారంతో ఏమైనా చేయొచ్చు అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది కానీ ఇంకా వేరే కాదని, ఇలాంటి వారికి భవిష్యత్తు ఉండదని వాళ్ళందరూ తెలియజేయాలని, వాళ్ళందరూ తెలుసుకోవాలని, అదేవిధంగా వాళ్ళందరికీ తగిన
నేను నందకిషోర్ యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ యాదవ్ సంఘం చైర్మన్.
నేను మల్కాజ్గిరిలో జరిగిన రాము యాదవ్, చిన్న యాదవ్ మీద జరిగిన దాడిని నేను తీవ్రంగా గ్రేటర్ హైదరాబాద్ యాదవ్ సంఘం తరఫున ఖండిస్తున్నాను. బోనాల చెక్కుల విషయంలో జరిగిన ఈ చిన్న గొడవకి పెద్ద మనిషిగా వ్యవహరించే మండల రాధా యాదవ్ గారు కూర్చొని మాట్లాడుకుందాము, తెలిసిన వారే కదా అన్న ఉద్దేశంతో మైనంపల్లి హనుమంతరావు గారికి ఫోన్ చేసినప్పుడు ఆయన దురుసుగా ప్రవర్తించడము, ఆ ప్రవర్తించిన తరుణంలో చౌరస్తా మీదకి రా అని చెప్పి వీధి రౌడీలా ప్రవర్తించడము ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాప్రతినిధిగా 3 సంవత్సరాలు ఎన్నికైనాక తన కొడుకు కూడా ప్రజెంట్ ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా 200 వాహనాలతోటి మల్కాజిగిరి చౌరస్తాకు వచ్చి వాహనం బానటి మీద కూర్చొని పోలీసు అధికారులతోటి కూడా దురుసుగా ప్రవర్తించి ఈ విధంగా మీరు ప్రజలకు నెక్స్ట్ జనరేషన్కు మీరు ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు? రాజకీయాలంటే గుండాగిరి చేయాలనే ఉద్దేశం చెప్పదలుచుకున్నారా? మీరు పెద్ద మనుషులుగా చలామణి 3 సంవత్సరం 3 పర్యాయాలు మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. చిన్న వయసులో, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన ఈ అబ్బాయి కూడా మీరు ఏం మెసేజ్ నేర్పిస్తున్నారు? ఈ గుండాగిరి చేయమని నేర్పిస్తున్నారా? ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. ఈ ప్రజాస్వామ్యంలోని ఈ మల్కాజిగిరి ప్రజలే కాదు, యావత్ తెలంగాణ ప్రజలంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. అది కాకుండా ఈ మధ్య చాలా చోట్ల చిన్న చిన్నగా యాదవుల మీద దాడులు బాగా జరుగుతున్నాయి. మేము ఏదో చిన్న గొడవ, పర్సనల్ గొడవ అని చెప్పి ఊరుకుంటున్నాము. ఆ ఊరుకోవడం వల్ల మమ్మల్ని మీరు బలహీనులు అనుకుంటున్నారేమో, కానీ మా యొక్క ప్రతిభా నైపుణ్యాన్ని చూపిస్తే మళ్ళీ జంటనాలలో ఎవరు కూడా తిరగలేడు. మా యాదవుల శక్తి, మాకు చరిత్ర ఉంది. సింధు నాగరికత నుంచి మేము క్షత్రియులం, ఆ రోజు నుంచి కూడా యుద్ధాలు చేసేవాళ్ళం మేమే. కాబట్టి మీరు దయచేసి ఏదున్నా ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడుకొని చర్చలు జరుపుకోవాలి, కానీ ఇలా దాడుల సంస్కృతి మంచిది కాదు. ఒక పెద్ద మనిషి మాట్లాడినప్పుడు మీరు కూడా పెద్ద మనిషిగా వివరించి కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్య అక్కడే సర్దుమణిగేది. ఇది చిలికి చిలికి గాలివానగా మార్చిన మీరు కాబట్టి ఇప్పటికైనా ఖబర్దార్ అన్ని రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తున్నాము. ఎక్కడ యాదవుల మీద దాడులు జరిగినా యాదవ సంఘం ఊరుకునే శక్తి లేదు. జై యాదవ్, జై మాధవ్.
నేను యాదవ్ సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిని. మొన్న మల్కాజిగిరిలో జరిగిన సంఘటన గురించి చిన్న యాదవ్ రామ్ యాదవ్ గారి మీద దాడులు జరిగిన సంఘటన గురించి మల్కాజిగిరి రాధన్న ఇంటి దగ్గరికి కలవడానికి వచ్చాము. రాధన్న గారిని అడిగితే తెలుసుకుంటే రాధన్న గారి దగ్గరికి వాళ్ళు వచ్చారు. పెద్ద మనిషిలాగా రాధన్న మాట్లాడితే వాళ్ళ విధానం అనేది సరిగా లేదు. వాళ్ళు ఏదో రఫ్ లాంగ్వేజ్గా రజాకారులలాగా రౌడీ షీటర్లాగా మాట్లాడుతూ అది ఎంతవరకు కరెక్ట్ అని మేము యాదవ్ సంఘం తరపు నుంచి అందరం కూడా గట్టిగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి సంఘటనలు జరిగితే మేమందరంగా ఐక్యమై మేము కూడా రోడ్డు పైకి వస్తామని తెలియజేస్తున్నాం. బోయిని వెంకటేష్ యాదవ్, గౌలిగూడ చమన్ అధ్యక్షుడు.